జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో శ్రావణ మాసం చివరి రోజు చివరి సోమవారం మరియు సోమవతి అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక సత్సంగ కార్యక్రమం, భజనలు, పూజలు సాగించారు. అదేవిధంగా మహిళా భక్తులు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు శ్రావణ మాస చివరి రోజు సందడి కనిపించింది. ఉదయం నుంచే భక్తులు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం కనిపించింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, కార్యవర్గం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శివ శంకర శంభో
శంకర శివ శంకర శివ శంకర శంభో
శంకర శివ శంకర శివ శంకర శంభో
శివ శంకర శంభో
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా శంభో
శంకర శివ శంకర శివ శంకర శంభో
శంకర శివ శంకర శివ శంకర శంభో
శివ శంకర శివ శంకర శంభో శివ శంకర మహాదేవ
మత్కర్మ కృత్మత్తరమః మద్భక్త సంగవర్జితః
నిర్వైర సర్వభూతేషు యస్స మామే
మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. బోలో బోలో సజల్ బోలో
నాగతి నీవే నీకవేట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వేదమాత గాయత్రి మాతా కీ జై.
జయ మార్కండేయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో సుదినం, సోమతి అమావాస్య. అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ అంటారు. ఈరోజు ఎంతో సుదినం. మన భక్త మార్కండేయ దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు వస్తున్నారు.